Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యం. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని, విద్యార్థులు క్రీడారంగంలో బాగా రాణించాలని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. Rajavolu గ్రామంలో స్థానిక హైస్కూల్ నందు కీర్తిశేషులు గోరంట్ల శాంతారాం వారి జ్ఞాపకార్థం GSR foundation ఆధ్వర్యంలో 2,50,000 రూపాయలతో నూతనంగా నిర్మించిన బాస్కెట్బాల్ కోర్టును ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్తో కలిసి ప్రారంభించారు. ఆ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత విద్యా వైద్య రంగానికి పెద్దపీట వేస్తుందని, విద్యార్థులు టెక్నాలజీని ఉపయోగించుకుంటూ అనేక నూతన విషయాలు తెలుసుకోవాలని, తమ సోదరుడు కీర్తిశేషులు గోరంట్ల శాంతారాం పేరుతో వారి కుమారుడు గోరంట్ల రవిరామ్ కిరణ్ బాస్కెట్బాల్ కోర్టును చాలా సుందరవనంగా తీర్చిదిద్దారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల తెదేపా అధ్యక్షుడు మచ్చెట్టి ప్రసాద్, రాష్ట్ర tourism corporation director Vasireddy Rambabu, Marni Vasudev, MPDO D Srinivasarao, school HM P Ramadevi తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈ రోజున Rajavolu మున్సిపల్ హై స్కూల్లో ఒక మంచి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు మీ అందరికీ అభినందనలు. మా తమ్ముడు శాంతారాం గారి పేరుతో మా అబ్బాయి రవిరామ్ కిరణ్ దీనికి సహకరించినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. మన ఊరు, మన ప్రాంతం మనం అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. గ్రామంలో అనేక మంది పెద్దవాళ్ళు ఉన్నారు, వ్యవసాయదారులు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు. అందరూ తలాకు చేస్తే సౌకర్యాలు మెరుగుపరిచేదానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలలు అద్వితీయంగా ఉండాలని, ప్రైవేట్ యాజమాన్యాల దగ్గరికి వెళ్ళి వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మన విద్యాలయాల్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగాలనే లక్ష్యంలో మనం ముందుకున్నాం. ఇవాళ లోకేష్ గారు కూడా ప్రభుత్వ పాఠశాలల్ని అభివృద్ధి చేయాలని, అన్ని సౌకర్యాలు సమకూర్చి తల్లిదండ్రుల మీద పెనుభారం లేకుండా చేయాలని ఆలోచనలో ఉన్నాం. మళ్ళీ ఈ నెల మే నెల నుంచి విద్యా దీవెన డబ్బు కూడా రాబోతుంది. తల్లికి వందనం కార్యక్రమం కింద అది కూడా.